News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఉమ్మడి పార్టీల జనసేన ఎమ్మెల్యే కందుల దుర్గేష్కు మంత్రి పదవి దక్కడంతో పార్టీ మీద గణేష్ చౌక్ సెంటర్ నందు వేంచేసి ఉన్న శ్రీ పూజా గణపతి కుమారస్వామి వారి ఆలయమునందు కార్యకర్తలు 108 కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. అనంతరం రైల్వే స్టేషన్ సెంటర్లోని జీటీఆర్ కాంప్లెక్స్ వద్ద గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి కందుల దుర్గేష్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh, vice president Bellapukonda Pushpavathi, Shabbir, doctor Kalyana Chakravarthy, Ganta Srinivasarao, Bhaskarla Raja Rammohan Roy, Grandhi Balaji, Ganta Siva, Karanki Nageswararao, Karanki Saibaba, Katam Rambabu, Erubandi Shivaji, Chennaparapu Raja, Achyuta Pavan, Mandali Kishore, Addala Sai Lakshman, Golla Rajasekhar మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై కందుల, జై కందుల, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం. జై జనసేన.
ఇలా తిరుగు,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై బీజేపీ.
ఇలా తిరుగు స్వామి.
గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
జై కందుల, జై కందుల, జై కందుల, జై జనసేన, జై జనసేన. దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం.
జై కందుల.
Nidadavolu నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈరోజు చాలా గర్వించ శుభదినం. ఎందుకంటే దుర్గేష్ గారు రావడం, విజయం సాధించడం, వెంటనే మంత్రివర్గంలో చోటులో స్థానం కల్పించుకోవడం అనేది చిన్న విషయం కాదు, చాలా మామూలు విషయం కాదు. ఈ విజయం మా రంగా రమేష్ మాయ గారిది, డాక్టర్ గారి విజయం. ఈ విజయం వెనకాల కృషి ఎక్కువగా పట్టణం నుంచి ప్రముఖులు వీళ్ళిద్దరికీ కూడా ఈ విజయం సాధించారు. చాలా గర్వకారణంగా ఉంది. All the best.
సార్వత్రిక ఎన్నికల్లో మొన్న మే 13వ తారీఖు జరిగిన ఎన్నికల పోటీల్లో కందుల దుర్గేష్ గారు నిడదవోలు జనసేన నుంచి ఎమ్మెల్యే కింద గెలవడం ఒక ఎత్తు అయితే, ఇవాళ రోజు ఆయన నిడదవోలు చరిత్రను మళ్ళీ తిరగరాశారు. నిడదవోలు చరిత్రలో ఇప్పుడు దాకా ఒక ఎమ్మెల్యే కూడా మినిస్టర్ అయినట్టు ఎక్కడా కూడా లేదు. సో దుర్గేష్ గారు ఇప్పుడు మనకి డబల్ ధమాకా లాగా మొదట ఎమ్మెల్యే రాగానే అదేవిధంగా నెక్స్ట్ రాగానే మళ్ళీ మినిస్టర్ అవ్వడం అనేది మన నిడదవోలుకి చాలా గర్వకారణం. సో దీనికి కృషి చేసిన జన సైనికులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.